ఓం శ్రీ మాత్రే నమః. ఈరోజు మరొక విశేషంతో మీ ముందుకొచ్చాను. ఏమిటంటే, చాలామందికి తరచుగా కలలో దేవతలు కనిపిస్తూ ఉంటారు. ఆయా సందర్భాన్ని బట్టి దాని యొక్క పరిణామం ఎలా ఉంటుంది, ఫలితాలు ఎలా ఉంటాయి అనేది ఈ వీడియోలో మీ అందరికీ కూడా చక్కగా వివరిస్తాను. దానికంటే ముందు ఒక చిన్న విషయము, ఫస్ట్ టైం ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకోటి ఏమంటే, చాలామందికి రకరకాల కళలు వస్తుంటాయి. నేను ఒక వీడియోలో ఒక కళ గురించి మాత్రమే చెప్పగలను. కాబట్టి మీకు ఇంకా ఏమైనా వేరే కళల గురించి సందేహాలు ఉంటే ఖచ్చితంగా కమెంట్ రూపంలో నాకు తెలియజేయండి. మరొక వీడియోలో ఖచ్చితంగా మీ కళకు నేను సమాధానం చెప్తూ ఇంకో వీడియో చేస్తాను. సో మీ అందరి డౌట్స్ అన్నిటి కూడా నేను క్లారిఫై చేస్తాను వీడియోలో. SwapnaSastram ప్రకారం కలలో దేవతలు కనిపించడం చాలా శుభసూచకం. ఇది సాధారణంగా మీ జీవితంలో జరగబోయే మంచి మార్పులకు, విజయాలకు సంకేతంగా భావిస్తారు. కలలో దేవతలు కనిపిస్తే కలిగే సాధారణ ఫలితాలు మరియు పరిణామాల గురించి చక్కగా నేను ఇప్పుడు వివరిస్తాను. కార్య విజయం: మీరు తలపట్టిన పనులు లేదా ప్రస్తుతం చేస్తున్న పనులలో విజయం లభిస్తుంది. దీర్ఘకాలంగా మిమ్మల్ని వేధిస్తున్న సమస్యలు లేదా అప్పుల బాధ నుండి విముక్తి లభిస్తుంది. మీ మనసులో ఉన్న ఆందోళనలు తగ్గి ప్రశాంతత మరియు ధైర్యం చేకూరుతాయి. ఆర్థిక పరిస్థితి మెరుగుపడే అవకాశం ఉంది. కలలో అమ్మవారు ఏ రూపంలో కనిపించారు అనే దాన్ని బట్టి కూడా ఫలితం మారుతుంది. అది నేను చెప్పేదాన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి. శాంత స్వరూపం అంటే అమ్మవారు నవ్వుతూ లేదా శాంతంగా కనిపిస్తే మీ కోరికలు నెరవేరుతాయని ఇది అత్యంత శుభప్రదం. దేవత మిమ్మల్ని ఆశీర్వదిస్తున్నట్లు లేదా ఏదైనా ఇస్తున్నట్లు కనిపిస్తే మీకు ఉన్నత పదవి లేదా గౌరవం లభిస్తుందని అర్థం. ఒకవేళ దేవత కోపంగా ఉన్నట్లు కనిపిస్తే మీరు ఏదో తప్పు చేస్తున్నారని లేదా ఏదైనా మొక్కుబడి తీర్చడం మర్చిపోయారని హెచ్చరిక కావచ్చు. మీ ప్రవర్తనను సరిచూసుకోవాలి. దేవత మీతో మాట్లాడుతున్నట్లు కనిపిస్తే ఆ మాటలు గుర్తుంచుకోవడానికి ప్రయత్నించండి. అవి మీకు భవిష్యత్తు మార్గదర్శకాలు కావచ్చు. తరువాత ధనప్రాప్తి, ఐశ్వర్యం. మనకు ఏ దేవత కలలో కనిపిస్తే ఏ ఫలితం ఉంటుందనేది, లక్ష్మీదేవి కనిపిస్తే ధనప్రాప్తి, ఐశ్వర్యం, వ్యాపారంలో లాభాలు కలుగుతాయి. దుర్గాదేవి అయితే శత్రువులపై విజయం, ధైర్యం మరియు అనారోగ్య సమస్యల నుండి ఉపశమనం లభిస్తుంది. సరస్వతీదేవి అయితే విద్యార్థులకు మంచిది. జ్ఞానం, కళలు మరియు చదువులో రాణిస్తారు. కలలో దేవతలు కనిపిస్తే నిద్రలేచిన వెంటనే ఈ పనులు చేయండి. ఆ దేవుని నామస్మరణ చేయడము, వీలైతే దగ్గరలో గుడికి వెళ్ళి దర్శనం చేసుకోండి, లేదా ఇంట్లోనే దీపారాధన చేసుకోండి. ఈ కలలు ఇతరులకు చెప్పుకోకుండా ఉంటే దాని ప్రభావం ఎక్కువగా ఉంటుందని అంటారు. SwapnaSastram ప్రకారం వేర్వేరు దేవుళ్ళు కలల్లో కనిపిస్తే కలిగే ఫలితాలు వివరంగా చెప్తాను. ప్రధాన దేవుళ్ళు అంటే వినాయకుడు కలలో కనిపిస్తే విఘ్నాలు తొలగిపోతాయి. మీరు తలపెట్టిన కొత్త పనులు నిర్విఘ్నంగా పూర్తవుతాయి. విద్యార్థులకు చదువులో రాణించు ఉంటారు.
ఏదైనా శుభకార్యం లేదా వ్యాపారం మొదలు పెట్టడానికి ఇది సరైన సమయం. ఒకవేళ శివలింగం కానీ శివుడు కానీ కలలో కనిపిస్తే అనారోగ్య సమస్యలు నయమవుతాయి, దీర్ఘాయుష్షు మరియు మనశ్శాంతి కలుగుతుంది. కష్టాలు మంచులా కరిగిపోతాయని అర్థము. సోమవారం నాడు శివాలయాన్ని దర్శించుకోవడం మంచిది. ఒకవేళ మహావిష్ణువు మీ కలలో కనిపిస్తే సంఘంలో గౌరవం, కీర్తి పెరుగుతాయి, లక్ష్మీ కటాక్షం కలుగుతుంది, ఉద్యోగంలో ప్రమోషన్లు వచ్చే అవకాశం ఉంది. ఒకవేళ శ్రీరాముడు కనుక మీ కలలో వచ్చినట్టయితే కుటుంబంలో కలహాలు పోయి ఐకమత్యం కలుగుతుంది. మీరు ధర్మ మార్గంలో వెళ్తున్నారని, మీకు మంచి పేరు వస్తుందని సంకేతం. ఒకవేళ మీ కలలో శ్రీకృష్ణుడు కనుక వచ్చినట్టయితే జీవితంలో సంతోషం, ప్రేమ పెరుగుతాయి, క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది, సంతాన ప్రాప్తికి కూడా ఇది సూచనగా భావిస్తారు. ఒకవేళ మీ కలలో హనుమంతుడు కనుక కనిపిస్తే శారీరక సమస్యలు మరియు మానసిక బలం చేకూరుతుంది, శత్రువుల నుండి, భయాల నుండి విముక్తి లభిస్తుంది, ధైర్యంగా ముందడుగు వేయమని సంకేతం. ఒకవేళ మన కలియుగ దైవమైన వెంకటేశ్వర స్వామి మీ కలలో కనిపించినట్టయితే ఆర్థిక సమస్యలు తీరుతాయని, మీరు చాలా కాలంగా కోరుకుంటున్న కోరిక, ముఖ్యంగా పెళ్ళిళ్ళు, ఇల్లు లాంటివి నెరవేరుతాయని, ఏదైనా మొక్కుబడి ఉంటే తీర్చుకోమని గుర్తు చేయడం కూడా కావచ్చు. అమ్మవార్లు అంటే మనకు ముక్కోటి అమ్మవార్లు, ముక్కోటి దేవతలు ఉన్నారు కదా, వాళ్ళల్లో ఎవరైనా సరే కనిపిస్తే అంత శుభం జరుగుతుందని అర్థము. సాయిబాబా లేదా ఇతరులు గురువులు లాంటి వాళ్ళు, సాయిబాబా, దత్తాత్రేయ స్వామి, రాఘవేంద్ర స్వామి ఇలాంటి గురువులు మనకు గిన కలలో కనిపిస్తే సరైన మార్గదర్శకత్వం లభిస్తుంది, కష్టకాలంలో మీకు అండగా ఉంటామని చెప్పడం. ఒకవేళ నాగదేవత పాము పడగ విప్పి ఆశీర్వదిస్తున్నట్లు కనిపిస్తే కుండలిని శక్తి జాగృతం అవుతుందని లేదా సంతాన యోగం కలుగుతుందని అర్థము. కలలో గుడి కనిపిస్తే ప్రశాంతత లభిస్తుంది, దైవ అనుగ్రహం మీపై ఉందని అర్థము. విరిగిన విగ్రహాలు అది కొంచెం అశుభ సూచకం. మానసిక ఆందోళన లేదా కుటుంబంలో చిన్నపాటి సమస్యలు రావచ్చు, జాగ్రత్తగా ఉండాలి. మీకు ఇంకేమైనా కానీ ప్రశ్నలు ఉంటే ఖచ్చితంగా నాకు కమెంట్ రూపంలో తెలియజేయండి. మీకు మరొక వీడియోలో మీ ముందుకు వస్తాను. ఓం శ్రీ మాత్రే నమః.